ప్రైజ్ సృష్టికర్తమైన తండ్రి, నీ కృతలో స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. Praise God. కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు యవనస్తుల కొరకైన ప్రత్యేకమైనటువంటి బైబిల్ తరగతి కొరకై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, ఏ ఏ విషయాలైతే నీ బిడ్డలకు ప్రభు అలా మీరు నేర్పిస్తున్నారో అవి ప్రభా ప్రతి హృదయం నందు ప్రభా నాటబడి వ్రాయబడి ఫలించినట్లుగా గొప్ప కృప చూపించి కార్యం చేయము. పవిత్రాత్మ మీ అధ్యక్షుడు నడిపించము, ఇంకా రావాల్సిన బిడ్డలు సకలం నడిపించము. నీ నామమును గొప్ప చేసుకోమని, అల్పి నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని ఏ సమయంలో పోస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రేమినప్పుడు ప్రభు ప్రేమించి ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనము కీర్తన గ్రంథము నలభయో అధ్యాయాన్ని లో నుంచి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అనగా మెస్సయ్య గురించి వ్రాయబడినటువంటి ప్రవచనాల గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, మరి ఇందులో ఈ దినము మనం నేర్చుకోబోయేటువంటి విషయము ప్రియమైన బిడ్డలారా, నలభై అధ్యాయము ఎనిమిదవ వచనము రెండవ భాగాన్ని మనం చదవబోతున్నాం, ధ్యానించబోతున్నాం. అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి కీర్తనలో నలభై అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. దేవా, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ప్రియులారా, ఆయన చేయబోయేటువంటి కార్యమును గురించి ఇక్కడ చదువుతున్నాం. చూడండి, యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన స్పష్టముగా ఒక మాట చెప్పాడు. చూడండి, ఆ యోహాను సువార్త యోహాను సువార్త ప్రియులారా నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదువుదాం. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. యేసు ప్రభు ప్రియులారా స్వయముగా చెప్తున్న మాట ఏంటంటే, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమునై ఉన్నది. ఇక్కడ ఈ యొక్క వచనాన్ని మన ప్రభువైన యేసు క్రీస్తు అక్షరార్థముగా నెరవేర్చిన వాడుగా ఉన్నాడు. అర్థమైందని ఇదే మాట హెబ్రీ రాసిన పత్రికలో రాయబడి ఉంది. ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసి చదివినట్లయితే, అందుకే యవనస్తులంటే మీరు యేసు ప్రభు యొక్క జీవితాన్ని చక్కగా పరిశీలన చేసి చదవలసిన వారమే ఉన్నాం.
ప్రతి యవనస్తులు యవనరాలు కూడా యేసు ప్రభు యొక్క జీవితాన్ని క్షుణ్ణంగా చదవలసిన వాడై ఉన్నాడు, ధ్యానించవలసిన వాడై ఉన్నాడు. కావాలంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన ఏమి చేశాడో, ఏ రీతిగా నడుచుకున్నాడో ఆ విషయాన్ని చక్కగా మీరు నోట్స్లో రాసుకున్నట్లయితే ఎంతో మేలుకరంగానో మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇక్కడ అంశానికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఈ లోకములో పుట్టినప్పటి నుంచి కూడా ఆయన తన సొంత ఇష్టాన్ని ఏ మాత్రము కూడా చేసిన వాడు కాదండి. అర్థమైందండి? మీరు కావాలంటే పరిశీలన చదవండి ప్రియులారా. ఆయన దేవుని చిత్తాన్ని మాత్రమే చేశాడు. కాబట్టి ఉదాహరణకి చూడండి, పన్నెండవ లూకా సువార్త, లూకా సువార్త ప్రియమైన బిడ్డలారా రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం చదువుదాం. ఆయన మీరేల నన్ను వెతుకుతున్నా వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలసిన వలనని మీరు ఎరుగరా. ఇక్కడ దాదాపు పన్నెండు సంవత్సరాల వయసులోనే, ఎందుకంటే యూదుల పద్ధతి ప్రకారము పన్నెండు సంవత్సరాల వరకు కూడా ప్రియులారా వారు పసిబిడ్డలు, పసిబిడ్డ అంటే బాలురు లెక్కలో వస్తారండి. ఆ పన్నెండు సంవత్సరాల వయసులో వరకు కూడా ఏం చేస్తారంటే తల్లి దగ్గర ఉండి లేదా తల్లిదండ్రుల దగ్గర ఏం చేస్తారంటే దేవుని వాక్యాన్ని నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత పన్నెండు సంవత్సరాల వయసులో వారు ఏం చేస్తారంటే యూదా పెద్దల దగ్గరికి, మత పెద్దల దగ్గరికి, బోధకుల దగ్గర తీసుకెళ్ళి నిలబెడతారు. వారు కొన్ని ప్రశ్నలు అడుగుతారు, ధర్మ సంబంధమైన కొన్ని ఏమవుతారు అడుగుతారు. అడిగినప్పుడు వారు చక్కటి జవాబు చెప్పాలి. అప్పటి నుంచి వారు ప్రియులారా మరి పురుషులతో పాటు సమాజ మందిరంలోనూ లేకుంటే ఆరాధనలో పాలు పొందడానికి వారికి ఏముంది, అనుమతి ఉంది. అంటే లెక్కలోకి వస్తారన్నమాట. అర్థమవుతుందండి? అందుకే యేసు ప్రభు కూడా పన్నెండు సంవత్సరాల వయసులో యెరూషలేముకి వెళ్ళినప్పుడు ప్రియమైన బిడ్డలారా అర్థమవుతుందండి, అక్కడ అక్కడ ఉన్నటువంటి యూదా పెద్దల్ని, శాస్త్రులు, పరిశీలన ఏం చేస్తున్నారు ఆయన ధర్మశాస్త్రం నుంచి ప్రశ్న అడగడం ప్రారంభించాడు. దాని అర్థం ఏంటంటే ప్రియులారా, యేసు ప్రభు చిన్నతనంలోనే దేవుని వాక్యాన్ని బాగా తెలుసుకున్న వ్యక్తి. రెండవది, దేవుని వాక్యం తెలుసుకోవడం అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవటం. అర్థమవుతుందండి? మీరు అనొచ్చు యేసు ప్రభు మరి దేవుడు కదండి. అవును, ఆయన పరిపూర్ణ దేవుడు, పరిపూర్ణ మానవుడు. ఇక్కడ ఉన్నది మానవుడుగా శరీరధారిగా, అర్థమవుతుందండి. ఆయన శరీరం ధరించుకొని ఏం చేశాడు? ఆయన జన్మించాడు. నీలాగా నాలాగా మనందరిలాగానే ఆయన ఏం చేశాడు? పసితనం నుంచి పెరిగాడు, పాలు తాగాడు. అందరిలాగా తల్లి మరియమ్మ ఏం చేసింది? అతన్ని పెంచింది, పెరిగాడు. అలాగనే ప్రియమైన బిడ్డలారా, తల్లిదండ్రులు చెప్పినట్టుగా దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. అర్థమైందండి విషయం బాగా? అందుకనే మీ ఎవరసలు మీరు దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా ఏం చేయాలి? చదవాలి, నేర్చుకోవాలి. అప్పుడే దేవుని చిత్తం ఏంటిదో మీకు అర్థమవుతుంది, దేవుని సంకల్పం ఏంటో నీకు అర్థమవుతుంది. అర్థమవుతుందండి? కాబట్టి దేవుని వాక్యాన్ని తెలుసుకున్నాడు కాబట్టి అతడు దేవుని చిత్తం ప్రకారం నడవటం ప్రారంభించాడు. అర్థమవుతుందండి? దేవుని చిత్తం ప్రకారం నడిచాడు. తర్వాత ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ప్రియులారా బ్యాప్టిజం పొంది అభిషక్తుడై ఏం చేస్తాడు తెలుసా? పరిచర్య ప్రారంభించాడు. చిన్నతనం నుంచి కూడా దేవుని చిత్తం ప్రకారము ఏం చేస్తాడు? నడుస్తూ వచ్చాడండి. అది సంతోషముగా భావించాడు. దేవుని చిత్తం అనే చేయటంలో ఏం చేసి సంతోషించాడు, సంతోషించాడు. ఆయన మనలాగనే శరీరంతో ఉన్నాడు. మనం ఆల్రెడీ ఈ విషయాలన్నీ నేర్చుకున్నాం. మనకి శరీరంలో ఎలాంటి శోధన ఉన్నదో అలాంటి శోధన ఆయన కూడా ఉంది. అందుకే బ్యాప్టిజం పొందిన తర్వాత ఆయన శోధింపబడటానికి వెళ్ళాడు. అతను దేవుడుగా కాదండి, మానవుడుగా ఆయన ఏం చేసి శోధింపబడ్డాడు. శరీరానికి ఆకలి అవుతుంది. ఆహారానికి ఆకలికి ఏం చేయాలి ప్రియులారా? ఆకలికి ఏం కావాలి? ఆహారం కావాలి. అలాగే శరీరంలో రకరకాల ఆశలు, కోరికలు అన్నీ ఉన్నాయి, అది కలగజేస్తుంది. అర్థమవుతుందా ప్రియమైన బిడ్డలారా? అయితే ఈయన యొక్క ఉద్దేశము, ఈయన యొక్క సమర్పణ, నేను తండ్రి చిత్తము చేయాలి. వచ్చి దేనికి? తండ్రి చిత్తం చేయటానికి. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క తండ్రి నీ తండ్రి, నా తండ్రి.
అర్థమవుతుందండి? అందుకే యేసు ప్రభు ఒక మాట అన్నాడు శిష్యులతో. ఏ చూడండి ఒకసారి యోహాను సువార్త, యోహాను సువార్త ప్రియులారా ఇరవై అధ్యాయము పదిహేడవ వచనం చదవగలిగిన వారు ఎవరైనా చదవండి. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునై వారి యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. ఇక్కడ యేసు ప్రభు క్లియర్ చెప్తున్నాడు. ఏంటంట ఏమన్నాడు? నా సహోదరు దగ్గరికి వెళ్ళి చెప్పండి. తన శిష్యులను ఎవరితో చేస్తున్నాడండి? సహోదరులతో పోలుస్తున్నాడు. మనం అందరం ఎవరము? యేసయ్యకి సహోదరులమై ఉన్నాము. అర్థమవుతుందండి? ఆ మీ నేనంట నా తండ్రియు మీ తండ్రియు. యేసయ్యకి తండ్రి ఎవరు? దేవుడు. ఆ తండ్రి మనకు కూడా తండ్రి. బాగా మీరు అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఆయన ఏ రీతిగా దేవుని చిత్తం చేయుటలో సంతోషముగా ఉన్నాడో ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా ప్రియమైన బిడ్డలారా, దేవుని చిత్తం చేయుటలో ఏం కావాలి? సంతోషంతో ఉండాలి. లేదా సంతోషంతో దేవుని చిత్తం చేయాలి. నీ స్వచిత్తం కాదండి. ఇతను చాలా మందికి దేవుని చిత్తం ఏంటో కూడా తెలియదు, తెలియట్లేదు. కారణం ఏంటంటే దేవుని వాక్యం తెలియదు, దేవునితో సరైన సంబంధం లేదు. దేవునికి నీకు సంబంధం ఉన్నట్లయితే ప్రియమైన దేవుని చిత్తం సరి అయిన ఇది దేవుని చిత్తం తెలిసినట్లయితే నీవు ఏ మనుషుల వైపు చూడవు, ఎవరు ఏమనుకుంటారో చూడవు. ఇది దేవుని చిత్తం. ఎందుకంటే దేవుని చిత్తం చేయువాడే. దేవుని చిత్తం గురించి చాలా విషయాలు మనం అలా నేర్చుకున్నాం కానీ అనట్లేదు. దేవుని చిత్తం చేసేవాడే ఎక్కడ ఉంటారు? ఆయన బిడ్డలుగా ఉంటారు. వాక్యం చెప్తుంది. దేవుని చిత్తం చేసేవారు ఏమవుతారంట? పరలోకరాజు ప్రవేశిస్తారంటుంది. దేవుని చిత్తం చేసేవారే నా తల్లియు నా సహోదరులు అంటుంది. దేవుని చిత్తం చేయువారే ప్రియమైన బిడ్డలారా నిరంతరం జీవిస్తారని చెప్తుంది. కాబట్టి రక్షణ పొందిన నీవు, క్రీస్తుడైన నీవు దేవుని చిత్తం చేయుటకు నీ జీవితాన్ని అప్పగించుకోవాలి. ఆ దేవుని చదవాలంటే ఏం చేయాలండి? దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? చదవాలి. అందుకే కింద తర్వాత వచనం ఇక్కడ అంటాడు కదా, నీ ధర్మశాస్త్రం నా హృదయములో ఉన్నది. ఏసై ఎట్లా ఏసయ్య శరీర దారిగా ధర్మశాస్త్రం దేవుని వాక్యం ఎక్కడ ఉందంట? హృదయంలో ఉందంట.
ఈ దినం దేవుని వాక్యం నీ హృదయంలో ఎంత ఉందండి? మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఈ రాత్రి కాలంలో దేవుని వాక్యం మన హృదయంలో ఎంత ఉంది? అందుకే అప్పుడు పౌలు అంటాడు, దేవుని వాక్యం మీ హృదయంలో సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు దేవుని చిత్తం అంటే ఏంటో అర్థమవుతుంది. అప్పుడు దేవుని చిత్తం ప్రకారం నడవ నడవ నడవటానికి ఏం చేస్తుంది? నీకు తెలుసు, నడవగలవు. తర్వాత ప్రియమైన బిడ్డలారా, దేవుని చిత్తంలో ఏం చేయాలి? నువ్వు సంతోషించాలి. యేసు ప్రభు తన జీవితంలో దేవుని చిత్తము ప్రకారము చేయటంలో ఎంతో సంతోషించాడు ప్రియులారా. మరణం వరకు కూడా దేవుని చిత్తాన్ని చేశాడు, సంతోషంతో చేశాడండి, దుఃఖపడలే. ఇద్దరు మనకి దేవుని చిత్తం అంటేనే ప్రియులారా మనలో చాలా మందికి భయము. దేవుని చిత్తం ఏమిటి? ఏమి దేవుని చిత్తం అనేటువంటిది ఈ లోకంలో నీ భవిష్యత్తుకు ఎలాంటి ఆటంకం కలగదండి. అర్థమవుతుందా? చాలా మంది దేవుని చిత్తం భయపడతాం, దేవుని చిత్తం అనగానే భయపడతాం. ఎందుకంటే ఎందుకు మనలో భయం వస్తుందంటే ప్రియులారా, మనం చాలాసార్లు ఎవరు చూస్తుంటామంటే లోకాన్ని, మనుషుల్ని, లోక పోకను చూస్తుంటాం. లేకుంటే మన శరీరంలో పుడుతున్నటువంటి యొక్క కోరికలు, ఇచ్చల వైపు చూస్తూ ఉంటాం. అర్థమవుతుందండి? అందుకే దేవుని చిత్తం ఇది అన్నప్పుడు, దేవుని వాక్యం ఇది అన్నప్పుడు అప్పుడు తెలిసినా కూడా ప్రియులారా మనం దానిపై నడవటానికి మనకేముండదు, ఇష్టం ఉండదు ఒకటి. లేకుంటే కొన్నిసార్లు లోకాన్ని చూస్తున్నప్పుడు లోకం ఏమనుకుంటుందని ఏం చేస్తాం? దేవుని చిత్తం చేయడానికి ఏం చేస్తాం మనము? భయపడి దేవుని చిత్తం చేయటానికి ఏదో వెనకంజ వేస్తాము. లోకానుసారంగా శరీరానుసారంగా నడచటం వలన చివరికి మనం పొందేటువంటి నష్టము, మనకు కలిగే నష్టం మనకి తెలీదు. రేపు దేవుని ముందు నిలబడేటప్పుడు నువ్వేమవుతావు? సిగ్గుపడవలసి వస్తుంది. దేవుని ముందు నిలబడినప్పుడు నువ్వు ప్రియులారా అవమానం పొందవలసి వస్తుంది. ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. మరి కొంతమంది దేవుని చిత్తం ఇది తెలిసినా కూడా మనం ఏం చేయం చెయ్యము. దానివల్ల ఇంకా గొప్ప నష్టం లభిస్తుంది ప్రియమైన సహోదరి. అందుకే యేసు ప్రభు ప్రియ తన గూర్చి వ్రాయబడిన ప్రకారం రావటమే కాకుండా ఆయన ఈ లోకంలోకి వచ్చి దేవుని చిత్తం చేయటంలో ఏం చేశాడు? ఆయన సంతోషించాడు. దానికి కారణం ఏంటంటే దేవుని ధర్మశాస్త్రం అనేది ఏంటంట, తన హృదయంలో ఉందంట.
ఇద్దరు దేవుని వాక్యం నీ హృదయంలో ఉండాలి. ఉంటే ఏం చేస్తావు? దేవుని వాక్య ప్రకారం ప్రవర్తిస్తావు. దేవుడు ఎందుకు పరిశుద్ధ గ్రంథాన్ని మనకి ఇచ్చాడు తెలుసా? దేవుడి చిత్త ప్రకారం నడవటానికి, దేవుని ఉద్దేశ ప్రకారం నడవటానికి. కేవలం ఏదో భక్తి చేసి సరిపోదు. భక్తులు చాలా మంది మనం కేవలం భక్తిగా ఉన్నాం అంతే. భక్తి అంటే అర్థం ఏంటంటే చూడటానికి మనం ఎవరు అందరం దేవుని బిడ్డలమే. చర్చికి పొద్దున ప్రార్థన చేసుకుంటాం, సాయంత్రం ప్రార్థన చేసుకుంటాం, బైబిల్ చదువుతాము, అర్థమవుతుందండి. తర్వాత ఆరాధనకు వస్తాము, ఇవన్నీ చేస్తాము. చేసి ఇవన్నీ దేవుని చిత్తం చేయడం అని అనుకోవడానికి వీల్లేదండి. ఇది కేవలం భక్తి మాత్రమే. కానీ ప్రియమైన బిడ్డలారా, ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి వచ్చేటప్పుడు, లేకుంటే కొన్ని పరిస్థితులు మనం ఎదురైనప్పుడు ప్రియులారా, మన స్థితి ఏ రీతిగా ఉంటుంది, మన ప్రవర్తన, మన నిర్ణయము ఏ రీతిగా ఉన్నది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే దేవుడి చిత్త ప్రకారం నడుస్తున్నాడో, ఏ వ్యక్తులైతే దేవుని వాక్య సమృద్ధి నివసిస్తున్నదో, ఉదాహరణకి మన ప్రభువైన యేసు క్రీస్తును మనం ముందు పెట్టుకున్నట్లయితే నలభై రోజులు ప్రియమైన బిడ్డలారా, నలభై రోజులు రా ఏం చేస్తాడు? ఉపవాసం ఉన్నాడు. ఆకలి వచ్చింది. ఏం చేయాలి ఇప్పుడు ప్రియులారా? అపవాది ఏం చేస్తుంది? నీ శరీరంలో ఉన్నటువంటి యొక్క కొరతను తీర్చుకో. నీ శరీరానికి ఆకలి అవుతుంది కదా, ఈ శరీరం ఆకలి అవుతుంది కదా, నువ్వేం చేయగలుగుతా? తీర్చుకో. నీకు శక్తి ఉంది, నువ్వు దేవుని కుమారుడు కదా, కాబట్టి నువ్వేం చేయి? రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తిను. సైతానికి తెలుసు వీడు దేవుని కుమారుడు, ఈయన రాళ్ళు రొట్టెలుగా చేసుకోగలడని. ఎందుకంటే ఈయన సర్వ సృష్టికర్త దేవుడు కాబట్టి. కానీ దేవుడు ప్రియమైన బాగా అర్థం చేసుకోవాలి. అక్కడ ఏం చెప్తున్నాడు? మనుషుడు రొట్టె వల్ల మాత్రము కాదు, కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా ఏం చేశాడు చెప్తా? శత్రువును ఎదిరించాడు. ఈ వాక్యము ద్వారా ఆయన తెలుసుకునేదంటే, నేను ఈ సమయంలో ఈ యొక్క సాతాను మాట విని నా శరీరంలో ఉన్న ఆకలిని తీర్చుకోవటానికి తీర్చుకోవటము దేవుని చిత్తము కాదు. ఆహారం, భౌతిక సంబంధ ఆహారం లేకపోవటం వలన నాకు ఎలాంటి ఇది కలగదు. దేవుని వాక్యము నాకేమిస్తుంది? జీవం ఇస్తుంది అని దేవుని వాక్యం ఇది ఏం చేశాడు తెలుసా? నిలబడ్డాడు. ఆయన హృదయంలో ఏమో దేవుని వాక్యం ఉంది. ఏ వ్యక్తిలో అయితే దేవుని వాక్యం ఉన్నదో ప్రియమైన బిడ్డలారా, ఆ వ్యక్తికి ఎలాంటి శోధనలు వచ్చినప్పటికీ, ఎలాంటి యొక్క పరిస్థితి వచ్చినప్పటికీ దాన్ని ఏం చేస్తాడు? ఈజీగా డీల్ చేయగలడు, పడిపోడు. ఏ శోధనలో పడిపోడండి ప్రియులారా. అందుకే దేవుని యొక్క చక్కగా రాయబడి చూడండి, మరి చదువుదాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు. దేవుని వాక్యం నీ హృదయంలో ఎప్పుడైతే ఉందో, ధర్మశాస్త్రం ఎప్పుడైతే నీ హృదయంలో ఉందో, వారి అడుగులు జారవంట. అడుగులు ఏంటంటే జారవు. నువ్వెందుకు జారిపోతున్నావు చెప్పండి? దేవుని వాక్యం నేను ఉంటే ఏం చేయవు? జారిపోవంట. నీ అడుగులు జారిపోదు. యేసు ప్రభులు ఏముంది? దేవుని వాక్యం ఉంది. ఆయన హృదయంలో వాక్యం నివసిస్తుందండి. అందుకే శోధనలు వచ్చినప్పటికి ఏం చేయదు? జారిపోలేదు. విషయం బాగా అర్థం చేసుకోవాలండి. యేసుకు శరీరధారిగా మానవుడిగా ఏమవుతున్నాడు? మన వలె శోధింపబడుతున్నాడు. శోధింపడానికి ఏముంది ఆయనలో? వాక్యం ఉంది. ఆయనే వాక్యమై ఉన్నాడని చెప్తుంది. ప్రియులారా, మనం మానవుడిగా చూడాలి కదా. యేసు ప్రభుని ఏం చెప్తున్నారు? ఒక మనుష్యుడిగా చూస్తున్నాం, దేవుడిగా కాదు. దేవుడిని శోధించడానికి సైతాన్ని ఏం చేయలేడు, దేవుని శోధించలేడు వాడేవాడు. ఇప్పుడు యేసు ప్రభు శరీరధారిగా ఏమవుతున్నాడు? ఇక్కడ ఉన్నాడు, శోధింపబడుతున్నాడు. కానీ ఇందులో ఏముందంట? దేవుని వాక్యం ఉందంట. అందుకే ఆయన అడుగులు ఏం చేయాలి? జారలేదండి. ఈ లోకమయమంతా చూపించాడు.
ఈ దినం మనకి ఏదైనా చిన్న విషయం చూపిస్తాం సైతాన్ని ఏం చేసి పడిపోతాం. అందుకు రోజు ఎన్నిసార్లు సెల్ ఫోన్ చూసి పడిపోతామో చదవద్దండి. ఇదిలో ఎక్కడో పడిపోవడం లేదు, అనేక మంది సెల్ ఫోన్లో పడిపోతారు, గేమ్స్లో పడిపోతారు, చాటింగ్లో పడిపోతారు. ఎందులో మీరు పడిపోతారు మీకు తెలవాలండి. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యం ఉన్నట్లయితే నువ్వేమాత్రం పడిపోయావు పడిపోలేవు. ఇప్పుడు వాక్యం చెప్తుంది ఏమని? చదువునా మాట మళ్ళీ. వారి దేవుని ధర్మశాస్త్రం వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇంకా మన సామెతల గ్రంథం కూడా చదివినట్లయితే చక్కగా వివరించబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, చూడండి, సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనం. నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకునేట్లా, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికే మొరపెట్టిన ఎడల, వివేచనకే మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనం వెతికినట్టు దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయము కలిగి ఉంటే ఎటిదో గ్రహించదవు. దేవుని గూర్చిన విజ్ఞానం నీకు లభించును. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోటి నుండి వచ్చును. చూడండి, మనం అనేక సార్లు ఏమంటాం, నాకు తెలివి లేదు జ్ఞానం లేదు అంటాం. ప్రియులారా, తెలివి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంట చెప్పండి? తెలివి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందండి? దేవుని దగ్గర ఉంటుంది. ఉట్టిగా తెలివి ప్రభ తెలివి ప్రభ జ్ఞానం ఇవ్వని ప్రార్థించే సరిపోదు. ఏం చేయాలి నువ్వు? దేవుని వాక్యాన్ని చదవాలి. దేవునికంటూ ఒక సమయం ఇవ్వాలి. నువ్వు అన్నం ఒక పూట తినకపోయినా పర్వాలేదు, అన్నం తినే టైం దేవునికి. ఎందుకంటే ఇదైనా చాలా మంది బిజీ అయిపోతుంటారు కదండి. ఓ పొద్దున వెళ్తే సాయంత్రం దాకా కాలేజ్ కాలేజ్ చదవాలి చదవాలని. కానీ ప్రియమైన బిడ్డారా, దేవుని సన్నిధికి దేవుని వాక్యం చదువు ఏం చేయాలి? సమయం ఇవ్వాలి. అప్పుడే ఆ వాక్యం ఏం చేస్తుంది? నిన్ను నీలో నివసిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. అందుకంటున్నాడు దేవుని వాక్యమైన హృదయంలో నివసిస్తుంది. అదే రీతిగా ఆయన యందు బైబిల్ కలిగి ఆయన సేవిస్తున్న మనలో కూడా మనం కూడా దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా చేసే వారముగా ఉండాలంటే దేవుని వాక్యం మన హృదయంలో సమృద్ధి నివసింప చేయాలి బడాలని ఈ యొక్క రాత్రిగా దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. కాబట్టి అట్టి రీతిగా దేవుని వాక్యం మనలో సమృద్ధి ఉంచుకున్నాం, ఆయన చిత్తం చేసి ఆయన నిలబడ్డానికి యోగ్యులుగా పరిశుద్ధాత్మ మనకు సహాయం చేయమని మనం మనం దేవుని అప్పగించుకుందాం. హల్లెలూయా. Praise God, praise God. కళ్ళు మూసుకొని మనం మనం అప్పగించుకుందాం. హల్లెలూయా. మా తండ్రి అయిన దేవ, నీ కుమారుడైన యేసు క్రీస్తుని లోకం శరీరానికి పంపించావు. నీ కుమారుడైనటువంటి యేసు నీ చిత్తం పరిపూర్ణంగా నెరవేర్చాడు తండ్రి. ఆయన హృదయంలో దేవుని ధర్మశాస్త్రం ఉందని మేము చూశాం. అదే రీతిగా నీ కుమారుని ద్వారా నీ సన్నిధికి చేరడానికి సిద్ధపడుతున్నటువంటి మేము కూడా నీ వాక్యం అభివృద్ధి సమృద్ధిగా ఉంచుకొని నీ చిత్తం పరిపూర్ణంగా చేయించి నీ ఎదుట నీ సన్నిధిలో నిలబడేటువంటి ధైర్యముగాను నిందారహితంగాను నిర్దోషం నిలబడేటువంటి గొప్ప కృప దయచేసి నడిపించిన ప్రభువానని మనం మనం మన తండ్రికి అప్పగించుకుందాం. హల్లెలూయా. Praise God. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం, పవిత్రానికి స్తుతులు, పరలోకపు తండ్రి స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ యొక్క రాత్రి కాల సమయంలో యవన స్నేహితులతో మీరు మాట్లాడంటే ఒక్కొక్క మాట బట్టి వందనాలు. అయ్యా, మీరు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఈ ధర్మశాస్త్రం, దేవుని ధర్మశాస్త్రం నీ హృదయంలో ఉంది తండ్రి. నీ చిత్తం చేయుటలో సంతోషంతో ఉన్నావు ప్రభు. నీ చిత్త తండ్రి తండ్రి చిత్తం చేయుటలో నువ్వు సంతోషంతో చేసినట్టుగా చూస్తున్నావు. అటువంటి కృపా భాగ్యము మాకు అనుగ్రహించండి. నీ వాక్యము, నీ ధర్మశాస్త్ర సమృద్ధిగా మా హృదయంలో ఉంచి ప్రభువా నీ చిత్తం చేసేవారము నేను సంతోషం సహాయం చేయి. ఈ రాజుగారు కూడి వచ్చిన ఒక్కొక్క బిడ్డను కూడా, ఎవరు లేని బిడ్డలందరినీ కూడా ఆశ్రయం చేసి సిద్ధపరచండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువా యా హృదయంలో నీ వాక్య సమృద్ధి నివసింప చేసి నీ చిత్తం చేయవరక, నువ్వు ఇచ్చిన పని తుదుముట్టించే వరక సాయం చేసి మహిమ పొందమని నా గొప్ప చేస్తున్నాం. ఏ సమయంలో వాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమి, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక నేను సహవాసము ఇప్పుడు మనందరిలో సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతం తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise the Lord.